విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం శివారు ప్రాంతమైన ప్రకాష్ నగర్ జీవీఎంసీ అరవై రెండవ వార్డుకు చెందిన శివరామకృష్ణ ఆలయం ప్రాంగణంలో ఉన్నటువంటి గౌరిపరమేశ్వరుల ఆలయంలో దసరా నవరాత్రుల జరిపించుటకు ఎనిమిది సంవత్సరములు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా మూడు టీంలు కలయికతో దసరా మహోత్సవములు నిర్వహించడం జరుగుచున్నవి. సాయి గణేష్ ఫ్రెండ్స్ అధినేత పీలా జగన్, స్ట్రికర్స్ అధినేత బోడెడి కిరణ్, అబ్బబ్బ గాయస అధినేత కె జగదీష్ లయు టీమ్స్ ఆధ్వర్యంలో తొమ్మిది అవతారాలతో నవదుర్గాదేవీలను ప్రతిష్ఠించి మూడు టీంలు భక్తి మీ పారిశ్రామిక ప్రాంత ప్రజలకు తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా మల్కాపురం, ప్రకాశనగర ప్రజలు, భక్తులు, మహిళలు కమిటీ సభ్యులను పొగడసాగారు. ఈ నవదుర్గాల సన్నిధిలో ఈ రోజు జనతా కాలనీకి చెందిన శ్రీమతి రాపేటి తులసి గ్రూపు సభ్యులు చే కోలాటం కార్యక్రమంను నవదుర్గదేవీల సన్నిధి లోఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నవదుర్గ దేవతలను దర్శించుకున్నటకు అనేక మంది భక్తులు వచ్చి దర్శనము చేసుకుని భక్తి పారవస్యం చెందుచున్నారు. ఈ దసరా మహోత్సవంలను పదిహేను రోజులు పాటు నిర్వహిస్తామని కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ పదిహేను రోజులు రోజుకొక వినోద కార్యక్రమములు నిర్వహించబడును అని తెలియజేయడం జరిగింది. అలాగే కుంకుమ పూజలు నిర్వహించబడును. అలాగే దర్శనము చేసుకున్న వారికి వివిధ రకాల రుచులతో అమ్మవారి ప్రసాదంను పంచడం జరుగును. అలాగే అన్న సమారాధన చివరి రోజున అమ్మవారి ఊరేగింపు అత్యంత ఘనంగా నిర్వహిస్తామని తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాష్ నగరంలోని గౌరీ పరమేశ్వర గుడి దగ్గర నవదుర్గల్ని పెట్టారు. ఈ రోజు మూడో దసరా ఉత్సవాలు మూడో రోజు అవడం వల్ల మా కోలాటం ప్రోగ్రాం ఇక్కడ చేయడానికి మేము వచ్చాము. అలాగే Ganesh friends, అబ్బబ్బా strikers, అబ్బబ్బా ఫ్రెండ్స్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము కోలాటం చేయడానికి వచ్చామండి.
Ganesh Ganesh friends, Shri Ganesh friends strikers, అబ్బబ్బా గ్యూసు, వెరీ గుడ్.
ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. పేరు తులసి. మేము ఇక్కడే కాదండి, ఎంత దూరమైనా వస్తాం. కాకపోతే దైవ సన్నిధిలోనే చేస్తాము, ఊరేగింపులు అవి చేయము.
ఇప్పటికి నేర్చుకుని
నేర్చుకుని ప్రతి దైవ సన్నిధికి ఎంత దూరమైనా మేము వచ్చి చేస్తామండి.
అంటే దీంతో పాటు ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా మీరు?
మీరు సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా?
లలితా పారాయణం చేస్తున్నాం. అలాగే సేవలు, తిరుపతి సేవ, శ్రీశైలం అన్ని సేవలకు వెళ్తుంటాము. అదే అండి మా గ్రూప్ పేరు శ్రీ గౌరీ పరమేశ్వర అమృతవర్షి.
సార్ కొడుతున్నా, నేను కొడుతున్నానా? ఎక్కడ కాదు, షాప్ షాపు.
టికెట్ అప్పుడు వేరే డ్రెస్ ఉంటారు, అది వేరే డ్రెస్లో కదా ఉంటాం.
ఆ.
మన ప్రకాష్ నగర్ గ్రామంలో అరవై రెండో వార్డులో మరి సాయి గణేష్ ఫ్రెండ్స్, అలాగే స్ట్రైకర్సు, తర్వాత అబ్బా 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 ఆధ్వర్యంలో మరి గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు మహోన్నతంగా జయదీప్యమానంగా జరుపుతున్నారు.
స్ట్రైకర్స్ అబ్బాబా గైస్.
అలాగే మరి ఈ సంవత్సరం కూడా మరి మరి అమోఘంగా మొత్తం తొమ్మిది మంది దేవతలు పెట్టి పదిహేను రోజులు పండుగ చేయటానికి సంకల్పించారు. మరి ఈ సంవత్సరం కూడా మరి ఈ మూడు గ్రూపుల నుంచి కూడా కుర్రోళ్ళంతా కూడా చాలా కష్టపడి చాలా అధిక శ్రమతో ఈ సెట్టింగ్లన్నీ ఉన్నాయండి, మిగతా కార్యక్రమాలు అండి కార్యక్రమాలు కూడా చాలా దేదీప్యమానంగా దివ్యంగా జరుపుకుంటున్నారు. మరి ఈ సందర్భంలోనే ప్రతిరోజు కూడా ఈ అమ్మవారి దగ్గర ప్రతిరోజు ఒక వినోద కార్యక్రమం జరపడం జరుగుతుంది. అలాగే ఈ సందర్భంలోనే మరి ఈరోజు మరి జనతా కాలనీ వాస్తవ్యులు ఎవరు ఎవరు ఏం పేరు పేరు జనతా కాలనీ వారి చేత కోలాటం కూడా ఈరోజు జరిపించడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు మంచి కోలాటంలో కూడా మంచి ఆరితేరి ఉన్నారు. మరి అలాంటి టీంని రప్పించి ఈరోజు అమ్మవారి దగ్గర ఘన దేదీప్యమానంగా కార్యక్రమాలు జరిపిస్తున్నారు. దాని గురించి అమ్మవారు మరి మా కుర్రోళ్ళందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి బాగా వాళ్ళ అభివృద్ధిని అభివృద్ధి పరచాలని కోరుకుంటూ జై హింద్. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
ఈ యొక్క దసరా కార్యక్రమం గత తొమ్మిది సంవత్సరాల నుంచి గట్టిగా ఈ యొక్క దసరా మహోత్సవాలు గత తొమ్మిది సంవత్సరాల నుంచి మేము సాయి గణేష్ ఫ్రెండ్స్ స్ట్రైకర్స్ అండ్ అబ్బాబాగాయస్ ఆధ్వర్యంలో జరపబడును.
గట్టిగా.
ఈ దసరా ఈ యొక్క తొమ్మిదో సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క రోజు మేము తొమ్మిది కార్యక్రమాలు జరుపుతున్నాం. అలాగే ఆ కార్యక్రమంలో ఈరోజు మూడో రోజు కోలాటం జరపబడును. అలాగే సోమవారం పడిపూజ, అలాగే వచ్చే బుధవారం అన్నసంతర్పణ, అలాగే పదిహేడో తారీఖున గొప్ప అన్నసంతర్ గొప్ప ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అలాగే పన్నెండో తారీఖున డే స్టేజ్ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తుంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామని మేము కోరుతున్నాం.
శ్రీ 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 దుర్గాదేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈరోజు మేము సాయి గణేష్ ఫ్రెండ్స్, స్ట్రైకర్స్ అండ్ అబ్బబ్బ గారి ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవి నవరాత్రి కార్యక్రమం జరపబడును. ఈ తొమ్మిదో సంవత్సరం కారణంగా భారీ అమ్మవారిని ఏర్పడడం ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిది అమ్మవారిని ఏర్పాటు చేసాం. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా మరి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ భారీగా ప్లాన్ చేసాం. అలాగే ఈరోజు మూడో రోజు కోలాటం జరపబడును. అలాగే సోమవారం నాడు అగ్నిగుండ కార్యక్రమం జరుగుతుంది. అలాగే సరస్వతీదేవి బుధవారం అనగా బుధవారం అనగా సరస్వతి పూజ జరపబడును. శుక్రవారం నాడు దీపారాధన కార్యక్రమం జరగబడుతుంది. అలాగే హోమం కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం గురువారం నాడు. అలాగే పన్నెండో తారీఖున డ్యాన్స్ ప్రోగ్రామ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరగబడును. అలాగే మన అన్నసంతర్పణ బుధవారం అన్నసంతర్పణ, అలాగే పదహారో తారీఖున భారీ అన్నసంతర్పణ కార్యక్రమం జరగబడును. అలాగే పదిహేడో తారీఖున అమ్మవారి భారీ ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతుంది. తొమ్మిదో తొమ్మిదో సంవత్సరం కారణంగా ఈ యొక్క దేవీ నవరాత్రులు బాగా సెలబ్రేట్ చేయాలని మా టీం టీం బలమైన సంకల్పంతో చేయడం జరుగుతుంది. కావున మాకు సపోర్ట్ చేస్తున్న వీధిలో లేడీస్ కానీ, ఇలా బుద్ధ శివ గారు, గుడి చే గుడి ఎక్స్ చైర్మన్, మన శ్రీరామకృష్ణ ఆలయం ఎక్స్ చైర్మన్ గారు మా అందరికీ సపోర్ట్ చేసి ఈ యొక్క కార్య ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ఇచ్చినందుకు మేము అతనికి కృతజ్ఞతలు తెలుపు తెలియజేసుకుంటున్నాం. సెలవు.